Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు మనకి BBW start అయిందండి. అంటే big boss of weight loss challenge start అయింది. ఈ ఛాలెంజ్లో మనకి కొత్త ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది యాడ్ అయ్యారనమాట. అంటే మరి ఈ ఛాలెంజ్ అని నేను ఆల్రెడీ 2-3 వీడియోస్ పెట్టాను, స్టేటస్ పెట్టాను. మరి కొత్త వాళ్ళందరూ చూసారండి, జాయిన్ అయ్యారు. మరి వాళ్ళకి కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది, ఏంటి ఫస్ట్ 3 డేస్ ఎలా స్టార్ట్ చేయాలి అంటే, షేక్ ఏంటంటే మీకు ఇచ్చేసారు కదా బాటిల్స్, సప్లిమెంట్స్ ఉన్నాయి కదా అని రోజుకి అన్నీ వేసుకోకూడదండి. స్లోగా వెళ్ళాలి, మనం వెళ్ళే ప్రాసెస్ స్లోగా ఉండాలి. అప్పుడు మాత్రమే మీ బాడీకి బాగా అబ్జర్వ్ అవుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అది ఎలా చేయాలి, మరి ఫస్ట్ 3 డేస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఆఫ్టర్నూన్ షేక్ ఎప్పుడు స్టార్ట్ చేసుకోవాలి, సప్లిమెంట్స్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఏ హైట్ వాళ్ళు ఏ వెయిట్ వాళ్ళు, ఇవన్నీ నేను చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, herbal life nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక స్కూల్ నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఒక్కసారి బిఫోర్ ఇవాళ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే బిఫోర్ వీడియోస్కి వెళ్ళి చూడండి, చాలా చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు ఉంటాయి. హెర్బల్ లైఫ్ గురించి మోర్ మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి తెలిసిపోయింది అనమాట. అంత బాగుంటుంది మన ఛానల్, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్. నేను చాలా ఆల్మోస్ట్ నేను 3 ఇయర్స్ నుంచి ఇదే కమ్యూనిటీలో ఉన్నానండి, హెర్బల్ లైఫ్లో ఉన్నాను. నేను పర్సనల్గా 33 కేజీలు తగ్గాను హ్యాపీగా. నాలాంటి వాళ్ళని వందల మందిని తగ్గించాను. మన దగ్గర ఇప్పుడు దాకా 1200 ప్లస్ పీపుల్ కస్టమర్స్ అయితే ఉన్నారనమాట. వాళ్ళందరూ సాటిస్ఫై కస్టమర్స్ నాకు. మీరు కూడా మరి నా దగ్గరకు వచ్చి కస్టమర్గా జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, కస్టమర్ ఐడి కావాలి, లేదు మాకు కోచ్ ఐడి కావాలి, మేము కోచ్ అవ్వాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేస్తే నేను డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏం లేదండి, ఇప్పుడు మీరు వచ్చారు, ఫస్ట్ ప్రోడక్ట్ తీసుకున్నారు, బేసిక్ తీసుకున్నామా, సప్లిమెంట్స్ కలిపి తీసుకున్నామా, ఈవినింగ్ షేక్ కలిపి తీసుకున్నామా అనేది ఒకటి అబ్జర్వ్ చేసుకోండి మీరు. ఫస్ట్ నేను బేసిక్ కాడి నుంచి 2 టైమ్స్ షేక్ కాడి నుంచి సప్లిమెంట్స్ దాకా అన్నీ చెప్తాను అనమాట. ఫస్ట్ మీరు స్టార్ట్ చేయాల్సింది ఎఫ్రెష్తో స్టార్ట్ చేయాలి. afresh మీకు తెలుసు కదా, afresh ఎనర్జీ డ్రింక్ మీకు తెలుసు కదా. 1-2 స్పూన్స్ వేసేసుకొని హాఫ్ లీటర్ వాటర్. ముందు మీరు అన్నిటికన్నా ముందు చేయాల్సింది ఏంటి అంటే, పౌడర్స్ తీసుకునేటప్పుడు, షేక్స్ తీసుకునేటప్పుడు షేకర్ కప్పు ఒకటి కొనుక్కోండి. అది మీకు మేమైనా పంపిస్తాం, మాకేం ఫ్రీగా రాదు, మాకు డబ్బులకే వచ్చింది కాబట్టి ఎక్స్ట్రా డబ్బులు ఇస్తే షేకర్ కప్ ఒకటి మేమైనా పంపిస్తాం. ఎందుకంటే బయట మీకు ఫ్రీగా ఇవ్వచ్చు, ఎందుకు వాళ్ళు చాలా చాలా లాభాలు వేసుకుంటారు కాబట్టి ఒక కప్పులో ఏం పోయిద్ది, ఒక 250 కదా అని ఇస్తారు. నా దగ్గర అలా ఉండదు, నేను ఎందుకంటే అన్యాయంగా నేను రూపాయి తీసుకుని ఎవరి దగ్గర, కాబట్టి నేను షేకర్ కప్పుకు కూడా డబ్బులు కడితేనే షేకర్ కప్ ఇస్తా. షేకర్ కప్ ఇంతవరకు నేను ఎవరికి కాంప్లిమెంట్గా ఇవ్వలేదు. నాకు బాగా ఇంకా క్లోజ్గా ఉంటారు కదండి కస్టమర్లు, వాళ్ళకి నా వైపు నుంచి గిఫ్ట్ లాగా ఇచ్చా, అంతే తప్ప వచ్చిన కస్టమర్ కల్లా నేను ఎప్పుడూ కాంప్లిమెంట్ షేకర్ కప్ ఇవ్వలేదు. డబ్బులు ఇస్తే మాత్రం షేకర్ కప్ ఇస్తాం. ఇది ఇంత చెప్పాల్సిన అవసరం లేదు, ఏందో మరి నేనైతే అన్నీ చెప్పేస్తూ ఉంటాను.
షేకర్ కప్పు ఒకటి తీసుకోండి. ఎఫ్రెష్కి మీకు గాజు మగ్గు ఉంటుంది, హాఫ్ లీటర్ పట్టే మగ్గు, బీర్ మగ్గుల్లాగా ఉంటాయి. మీకు డీమార్ట్లో దొరుకుతాయి, సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. డీమార్ట్లో అయితే ఖచ్చితంగా దొరికిద్ది. బీర్ మగ్గులాగా ఉంటుంది అనమాట. అలాంటి మగ్గు ఒకటి కొనుక్కోండి, హాఫ్ లీటర్ పట్టే మగ్గు కొనుక్కోండి, మీకు ఇంకా బెస్ట్ అనమాట. ఆ మగ్గు ఈ కప్పు ముందు మీ దగ్గర పెట్టుకోండి, అప్పుడు మీరు డైట్ బాగా చేయగలుగుతారు. ఎందుకు అంటే స్టీల్ వాటిల్లో తాగలేరండి, అది వేడికి స్టీల్ కూడా కాలిపోతూ ఉంటుంది, అసలు తాగాలని కూడా అనిపించదు. కాబట్టి ఆ రెండు కొనుక్కోండి ఫస్ట్. తర్వాత మన దగ్గర నుంచి మీకు షేక్ వస్తుంది. షేక్ వచ్చాక మీరు చేయాల్సింది ఫస్ట్ 2 స్పూన్లు afresh చేసుకొని అందులో హాట్ హాట్ వాటర్ కాగబెట్టిని పోయండి. కెటల్లో కాగబెట్టుకుంటారా, విడిగా పొయ్యి మీద కాగబెట్టుకుంటారా, పోసేయండి. ఫస్ట్ అది తాగండి ఎర్లీ మార్నింగ్. మీకు ఒకవేళ థైరాయిడ్ ఉంది, ఏదైనా మెడిటేషన్ గ్యాస్ టాబ్లెట్స్ ఉన్నాయి, థైరాయిడ్ ఉందంటే ముందు ట్యాబ్లెట్ వేసుకోండి. ఎప్పటిలాగే మంచినీళ్ళతో ట్యాబ్లెట్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత ఇది స్టార్ట్ చేయండి, afresh స్టార్ట్ చేయండి. మీరు హెర్బల్ లైఫ్ వాడేటప్పుడు ఎప్పుడు మెడిటేషన్ అనేది ఆపక్కర్లా. అంటే మీరు వాడే మందులు ఏదైతే ఉన్నాయో మందులు ఏది ఆపక్కర్లా. మనం ఇచ్చేది మందు కాదు, మనం ఇచ్చేది ఫుడ్. కాబట్టి మీరు మెడిసిన్ ఆపి ఇది వాడొద్దు. మీ మెడిసిన్ మీరు వాడుతూనే ఇది వాడాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. తెలియని చాలామంది తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు ఇలాంటి విషయాలు, అందుకని చెప్తున్నా, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత afresh తాగండి. afresh తాగాక మీకు బయటికి వెళ్ళే ఇబ్బంది ఉంది, నేను వెంటనే బయటికి వెళ్ళాలనుకుంటే వెంటనే షేక్ తాగండి, ఇబ్బంది ఏం లేదు. నాకు ఏమి ఇంట్లో ఉండేదాన్నే ఇబ్బంది ఏం లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ ఆగాక షేక్ తాగండి. 9 లోపు షేక్ కంప్లీట్ చేసేసుకోండి. 7ంటికి afresh తాగారా, అసలు మేము 5ంటికే లెగుస్తామండి అనుకున్నారనుకోండి, 5ంటికి ఒక afresh తాగండి, 8ంటికి ఒక afresh తాగండి, తర్వాత ఒక షేక్ తాగండి. అంటే మీరు షేక్ తాగే లోపు 2 ఎఫ్రెషెస్ కంప్లీట్ చేయొచ్చు, ఇబ్బంది లేకుండా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనం రోజు మొత్తం మీద 5 ఎఫ్రెష్లు కంప్లీట్ చేయాలి. మీరు ఫస్ట్ టైం స్టార్ట్ చేసిన ఫస్ట్ 2 ఎఫ్రెష్లు కంప్లీట్ చేసేసుకొని షేక్ తాగండి 9 లోపు. ఫస్ట్ 3 రోజులు ఈవినింగ్ షేక్ తాగొద్దు, ఈవినింగ్ afresh తాగొద్దు. ఓన్లీ ఉదయం టిఫిన్ మానేసి ఉదయం షేక్ మాత్రమే. మధ్యాహ్నం భోజనం చేయండి, సాయంత్రం టిఫిన్ చేయండి. 3 రోజుల తర్వాత ఈవినింగ్ షేక్ స్టార్ట్ చేయండి, ఈవినింగ్ afresh స్టార్ట్ చేయండి, ఈవినింగ్ షేక్ స్టార్ట్ చేయండి. మూడో రోజు తర్వాత నాలుగో రోజు, 4 రోజు, 5 రోజు, 6వ రోజు అయిపోయాక మీకు ఇచ్చిన సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి 3 పూట్ల వేసేసుకోండి. ఇంకా ఇందులో మీరు చేయాల్సింది వాటర్ మాత్రం కంపల్సరీ. ప్రతి 20 కేజీలకు 1 లీటర్ వాటర్ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు మీరు 100 కేజీలు ఉంటే 5 లీటర్లు, 80 కేజీలు ఉంటే 4 లీటర్లు, 70 కేజీలు ఉన్న 4 లీటర్లు, 60 కేజీలు ఉంటే 3 లీటర్లు. ఇలా వాటర్ కంప్లీట్ చేసుకుంటూ 2 పూట్ల షేక్ తీసుకుంటూ 2 పూట్ల afresh. మీరు ఉండే కొద్దీ ఎఫ్రెష్ని పెంచుకుంటూ వెళ్ళొచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. మనం ఫస్ట్ 1 టైం, 2 టైం, 3 టైమ్స్ స్టార్ట్ చేసి 5 టైమ్స్, 6 టైమ్స్ దాకా afresh తాగొచ్చు అనమాట. 7 డేస్ తర్వాత నుంచి మీరు 5 టైమ్స్ కూడా afresh తీసుకోవచ్చు. అంటే మార్నింగ్ లెగవగానే ఒకసారి, తర్వాత ఒకసారి, షేక్ తర్వాత 11కి ఒకసారి తీసుకోవచ్చు. ఈవినింగ్ మనం ఫుడ్ తిన్న తర్వాత 4ంటికి ఒకసారి తీసుకోవచ్చు. మళ్ళీ నైట్ 6 లోపు, 6-7 లోపు ఎఫ్రెష్ని కంప్లీట్ చేసేసుకోండి, మీకు బెస్ట్. ఎందుకంటే నిద్రకి హ్యాపీగా అనిపిస్తుంది.
ఫుడ్ తినగానే afresh తాగొచ్చా, షేక్ తాగగానే afresh తాగొచ్చా అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఇప్పుడు భోజనం చేసి వెంటనే afresh తాగొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు షేక్ తాగి వెంటనే afresh తాగొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అసలు ఒకటి ఇది తీసుకున్నాక ఇది తీసుకోవచ్చా అలా ఏమీ లేదు, అన్నీ మీరు తీసుకోవచ్చు afresh, ఇబ్బంది లేకుండా. నేనైతే మంచిగా భోజనం చేశానా, భోజనం చేశాక ఒక 2 minutes ఆగాక నాకు ఎటు కూడా మీటింగ్స్ ఉంటాయి, మళ్ళీ మీటింగ్స్లో కూర్చుంటానుగా, మళ్ళీ afresh కలుపుకొని కూర్చుంటాను, మళ్ళీ afresh తాగుతాను, ఇబ్బంది ఏమీ లేదండి. అసలు మీకు చాలా ఫ్రీగా అనిపిస్తుంది బాడీ కూడా afresh తాగుతూ ఉంటే. ఇలాంటివి యాడ్ చేసుకుంటూ ఉండండి మీ లైఫ్లో, మీరు చాలా చాలా మోర్గా హ్యాపీగా గడుపుతారండి మీ లైఫ్ని. ఎప్పుడూ మన ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా ఉంటాం, ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి ట్రై చేయండి. ఇంకా మీ చుట్టూ ఉండేదంతా మీకు వచ్చేసిద్ది, డబ్బులా, ఎనర్జీయా, జనాలా, మనుషులా, ఇవన్నీ వచ్చేస్తారు. మీరు ఆరోగ్యంగా లేకపోతే, మీరు ఆనందంగా లేకపోతే మీ చుట్టూ ఎవ్వరు ఉండరు. మీకు సరైన పని చేయలేరు, సరైన డబ్బులు ఉండవు, ఇబ్బందులు పడుతూ ఉంటాం అన్నమాట. కాబట్టి ముందుగా మనం ఆరోగ్యంగా ఉండడానికి ట్రై చేస్తే మిగతాదంతా మనకి ఆటోమేటిక్గా వచ్చేసిద్దండి. మీరు హ్యాపీగా హెల్తీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా అంతే ఆరోగ్యంగా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మీరు కూడా కోరుకోండి. నేను మీ ఇంట్లో అమ్మాయిలాగా మీకు హెల్ప్ చేద్దామని ఇంత ముందుకొచ్చి ఇంత మాట్లాడుతున్నానండి. ఎంత ఇబ్బందులు వచ్చినా ఏది జరిగినా నేను ప్రతిరోజు వీడియోస్ చేస్తూ ఉన్నాను. అసలు అంటే సిచ్యువేషన్స్ ఎలా అయినా సరే మీకు హెల్ప్ చేయాలనే ఒక ఉద్దేశంతోనే నేను ఇలా వీడియోస్ చేస్తున్నాను. ఇంకా అవన్నీ మనం ఇక్కడ చెప్పకూడదు. మీకు కనుక న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, మీకు ఈ Herbalife nutrition home delivery కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే నేను డీటెయిల్గా అన్నీ చెప్తాను, మీరు మంచిగా వాడుకోవచ్చు. మీరు BBWలో ఒకవేళ పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా, పార్టిసిపేట్ చేయడానికి కూడా ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేస్తే మీరు చక్కగా పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ భవాని. Bye bye. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా. బాబా ఆశీస్సులతో మీరు అందరూ హ్యాపీగా క్షేమంగా ఉండాలి, అందరూ మంచిగా న్యూట్రిషన్ వాడాలి. ఎందుకంటే న్యూట్రిషన్ వాడటం వల్ల మీరు హ్యాపీగా ఉంటారండి, బెటర్ లైఫ్ అయితే లీడ్ చేస్తారు. ఇది మాత్రం నేను 100% చెప్పగలను. మనం వేటి వీటికో వృధా ఖర్చులు పెడుతూ ఉంటాం, వాటన్నిటికి కాకుండా వీటికి పెట్టుకోండి, మీరు హ్యాపీగా హెల్తీగా ఉంటారు. BBWలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు చాలా చాలా మంచి రిజల్ట్స్ తీసుకుంటున్నారు. హాఫ్ కేజీ 1 కేజీ అలా తగ్గుతున్నారు. మీరు కూడా మరి తగ్గాలి అనుకుంటే మాత్రం కాల్ చేయండి. BBW మనకి ప్రతి నెల ఉంటుంది. ఈ నెల అయిపోయిద్ది మళ్ళీ వచ్చే నెల ఉండదేమో అనుకోవద్దు. ప్రతి నెల ఒక 21 డేస్ BBW ఉంటుంది. ఛార్జెస్ కూడా మినిమం ఛార్జెస్ అండి, మామూలు బేసిక్ ఛార్జెస్ అనమాట. ఛార్జెస్తో ఉంటుంది. గెలిచిన వాళ్ళకి మంచి గిఫ్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట. ప్రతి నెల పార్టిసిపేట్ చేయొచ్చు. ఇప్పుడు డిసెంబర్ పోయింది, మీరు రేపు జనవరిలో చేయొచ్చు, ఫిబ్రవరిలో చేయొచ్చు. ఇంకా మనకి రొటీన్ ఉంటూనే ఉంటుంది అనమాట. పార్టిసిపేట్ చేయొచ్చు. మీరు ఒకవేళ ఈ నెల జాయిన్ అవ్వాలి అనుకుంటే నాకు కాల్ చేయండి. వచ్చే నెల జాయిన్ అవ్వాలి మేడం, ముందు అసలు మేము తెలుసుకుంటాం అనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయండి, మీరు తెలుసుకోవచ్చు, మంచిగా జాయిన్ అవ్వచ్చు. ఇవాళ అయితే వీడియో ఇంతే. Bye bye.